వెల్లుల్లి ప్రతి వంటింట్లోనూ ఇది ఉండాల్సిందే. ఎందుకంటే కూరగాయలకు రుచితో పాటు మనకు ఎంతో ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. అయితే వెల్లుల్లిని తొక్కలు తీసి వినియోగిస్తూ ఉంటారు చాలామంది. కానీ ఆ తొక్కల్లోనే ఉంది అసలు ఔషధం అంటున్నారు నిపుణులు. అవును, ఈ తొక్కల వల్ల కలిగే ప్రయోజనాలు తెలిస్తే ఒక్క తొక్క కూడా పోనీరు. ఈ తొక్కలతో శరీరానికి అనేక విధాలుగా ప్రయోజనాలు కలుగుతాయి. అయితే వీటిని ఎలా వినియోగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. వెల్లుల్లి తొక్కలు antiviral, anti fungal, anti bacterial లక్షణాలతో నిండి ఉన్నాయి. ఈ తొక్కలను కూరగాయలు, సూప్లలో కూడా వేసుకోవచ్చు. ఇది ఆహారంలో పోషక విలువల్ని పెంచుతుంది. మన చర్మానికి చాలా ప్రయోజనకరంగా పనిచేస్తుంది. చర్మంపై దురద సమస్యల్ని తొలగించడంలో సహాయపడతాయి. దీనికోసం మీరు వెల్లుల్లిని తొక్కలతో సహా నలిపి ఈ రసాన్ని ప్రభావిత ప్రాంతాల్లో పూయాలి. ఇది మొటిమల నుండి కూడా ఉపశమనాన్ని అందిస్తుంది. వెల్లుల్లి పీల్స్ జుట్టుకు కూడా చాలా ప్రయోజనకరంగా పనిచేస్తుంది. చుండ్రు సమస్య ఉంటే వెల్లుల్లి పీల్ వాటర్ లేదా పేస్ట్ను జుట్టుకు అప్లై చేయండి. ఇది చుండ్రు పేలను తొలగిస్తుంది. కావాలంటే వెల్లుల్లి తొక్కల్ని నీటిలో మరిగించి జుట్టుకు రాసుకోవచ్చు. ఆస్మా సమస్య ఉన్నవారు వెల్లుల్లి తొక్కల్ని మెత్తగా గ్రైండ్ చేసి ఆపై తేనెతో కలిపి ఉదయం సాయంత్రం తింటే ఉపశమనం లభిస్తుంది. వెల్లుల్లి తొక్కలను నీటిలో మరిగించి పాదాలను అందులో ఉంచినట్లయితే పాదాల వాపులు తగ్గుతాయి.